అప్లోడ్ చేయాలి. సో అప్లోడ్
మనకి గత దిశ
ఏ ఒక్క నిమిషం.
ఈ యొక్క కమిటీలో కేంద్ర ప్రభుత్వం పథకాలన్నింటిపైన కూడా పథకాల ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏమున్నాయి, దాంట్లో అన్ని సక్రమంగా క్షేత్రస్థాయి వరకు ప్రజలకు అందుతున్నాయా లేదా, దానికి ఏమైనా లోపాలు ఉన్నాయా. సో దీంట్లో అనేక పథకాల గురించి అంటే అగ్రికల్చర్ కానీ, ఎడ్యుకేషన్, హెల్త్, అన్ని డిపార్ట్మెంట్లు, ఎన్ఆర్ఈజిఎస్, పవరు, అన్ని డిపార్ట్మెంట్లు, డిఆర్డిఏ, ఐకేపీ అంటే డిఆర్డిఏ అంటే ఐకేపీ, అదేవిధంగా ఫారెస్ట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల ఎంఎస్ఎంఈ కానివ్వండి, పెద్ద ఎత్తున మరి వాళ్ళ ఎంఎస్ఎంఈ కానివ్వండి, బ్యాంకర్స్ మరి ఏ విధంగా ఈ పథకాల పైన ప్రజలకు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఎంఎస్ఎంఈ లోన్ల ఇవ్వడం విషయంలోనే కానివ్వండి, అన్నింటిపైన కూడా దీంట్లో భాగంగానే ఈరోజు అనేక విషయాలలో కూడా అవేర్నెస్ కూడా క్రియేట్ చేయడం కోసం ఈ పథకాల కేంద్ర ప్రభుత్వ పథకాల పైన క్షేత్రస్థాయిలో కూడా ఇప్పుడు సూర్యఘర్ అనుకోండి, సపోజ్ సూర్యఘర్ సూర్యఘర్ అంటే ప్రతి ఇంటి పైన కూడా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి ఇంటి పైన త్రీ కేవీ వరకు పవర్ వరకు సోలార్ ప్యానెల్స్ని మనం పెట్టుకుంటే కనుక ఒక ఒక కేవీ పెట్టుకుంటే ముప్పై వేల రూపాయలు ఉచితంగానే. అది ఎవరు కూడా వాళ్ళు పే వాళ్ళు డబ్బులు పెట్టి పెట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. పేదవాళ్ళకందరికీ కూడా మూడు యూనిట్ల వరకు ఒక యూ ఒక కేవీకి ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. టూ కేవీ పెట్టుకుంటే అరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. త్రీ కేవీ పెట్టుకుంటే సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే త్రీ కేవీ సోలార్ పవర్ వాళ్ళ ఇంటి మీద పెట్టుకుంటే వాళ్ళకు ఉచితమైనటువంటి కరెంటు ఆ ఇంటి వాళ్ళకి అందుతున్న సామాన్యంగా పేదవాళ్ళ కుటుంబాలకు అందరికీ కూడా దీనివల్ల పెద్ద ఎత్తున లబ్ధి జరుగుతుంది. కోటి రూపాయలకు ఒక యూనిట్ చొప్పున ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దాంట్లో భాగంగా కూడా పెద్ద ఎత్తున దీంట్లో లబ్ధి పొందేటటువంటి విషయంగా కూడా ఇప్పటిదాకా ఇచ్చిన యూనిట్లు కొన్ని ఉన్నాయి. సో ఈ నేషనల్ మిషన్ ఏదైతే లైవ్ మిషన్ ఉందో దీని ద్వారా పెద్ద ఎత్తున షెపర్డ్స్ అంటే గొర్రెల పెంపకానికి వాటి కోసమని ఈ యొక్క పథకాన్ని ఇచ్చినటువంటి నేపథ్యంలో దాన్ని ఆ పథకం విషయంలో చిన్న చిన్న దాంట్లోనే ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల నుంచి కూడా ఇవ్వడానికి మరి బ్యాంకర్స్ను బ్యాంకర్స్ దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరడం జరిగింది. అనేక కేంద్ర ప్రభుత్వ విషయాల పథకాల పైన ఒక అవేర్నెస్ ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్లో కానీ, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు క్యాన్సర్ స్క్రీనింగ్, క్యాన్సర్ పైన క్యాన్సర్ కోసం అంటే క్యాన్సర్ విషయంలో ప్రతి పేదవాళ్ల కోసం ఉచితంగా స్క్రీనింగ్ చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక దానికి కొంత ఫండ్స్ రిలీజ్ చేసింది. దాని విషయంలో కూడా ఉచితంగా స్క్రీనింగ్ చేయించుకోవడానికి వాళ్ళకు అవగాహన కల్పించడం కోసం అవగాహన కల్పించడం కోసం కూడా దీంట్లో హెల్త్ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఇంకా అనేక అభివృద్ధి పథకాల పైన అవేర్నెస్ కోసమని ఈ దిశ మీటింగ్లో లాస్ట్ టైం జరిగినటువంటి విషయాలు, మీటింగ్లో జరిగినటువంటి అంశాలపైన ఈ రోజుకి దాని మీద ఏం లాస్ట్ మీటింగ్లో ఏం జరిగింది, ఈ మీటింగ్లో దాని డెవలప్మెంట్ ఏమున్న విషయంలో కూడా దీనిపైన ఈరోజు డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది సమావేశం. కాబట్టి ఈ దిశ సమావేశం ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా సమీక్షించుకొని వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయడం కోసం, పూర్తి స్థాయిలో అవి ప్రజలకు అందుబాటులోకి తేవడం కోసమని ఈ యొక్క సమావేశాన్ని ఇక్కడ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో అనేక అంశాలు ఇవాళ చర్చకు వచ్చినాయి. ఆ అంశాలపైన ఇవాళ అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ యొక్క అంశాలపైన ఒక్కొక్క అంశం పైన వివరంగా మరి దీనిపైన చర్చించి ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలను అన్నిటి కూడా పేద ప్రజలకు అందించడం కోసం కానీ, అర్హులకు అందించడం కోసం కానీ, ఈ అభివృద్ధి పనులు చేర క్షేత్రస్థాయి చేర విషయం చేరవేసే విషయంలోనే కానీ అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు దీనిపైన పెద్ద ఎత్తున దృష్టి పెట్టి దీన్ని ఏ ఉద్దేశంతో ఈ పథకాలను ప్రభుత్వాలు నిర్ణయించి పెడుతున్నాయో, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఉంటే ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం, ఆ విధంగా షేర్తో రెండు ప్రభుత్వాల యొక్క షేర్తో కూడా అనేక పథకాలు ఇవాళ అమలు అవుతా ఉన్నాయి. వాటిపైన కూడా పూర్తి స్థాయిలో అందరికీ మేలు జరిగేటటువంటి విధంగా వీటిని అమలు చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
లాస్ట్ టైం జరిగిన
కొన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ ఉన్నటువంటి యూనిట్స్ అంటే మీరు కొన్ని ఏవైతే లోన్ల కోసం పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వివిధ పథకాల కోసము ఆ యొక్క లోన్స్ విషయంలో ఇంకా పెండింగ్ ఉన్నాయి. వాటన్నింటిని శాంక్షన్ చేస్తాము. అంటే మీన్ సెలెక్ట్ అయిపోయి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, శాంక్షన్ కూడా అయినాయి. సో రిలీజ్ చేయాల్సిందంటటువంటి విషయంగా వాళ్ళు చెప్పినారు. What ever bankers కూడా దీంట్లో పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందించాలి. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే వారి యొక్క స్వయం ఉపాధి కోసం కానీ, ఇతర చిన్న చిన్న పరిశ్రమల కోసం కానీ, అనేక పథకాల కోసం ఈరోజు ఎంఎస్ఎంఈలో ఇవాళ లోన్లు ఇవ్వాలనేటటువంటి ఒక లక్ష్యాన్ని బ్యాంకులకు నిర్దేశించిందో ఆ లక్ష్యాన్ని వాళ్ళు పూర్తి చేయాలని చెప్పి వాళ్ళు.